స్వామి గో ఆధారిత వ్యవసాయాన్ని, సుభాష్ పాలేకర్ గారి కృషి విధానాన్ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక సంవత్సరాలుగా ప్రచారం చేస్తున్నారు. 2017 సంవత్సరంలో రామానుజ విగ్రహం, స్వామివారి విగ్రహం పని నిర్మాణంలో ఉన్న సమయంలో కూడా నేను వెళ్ళి స్వామివారిని ఇలా పాలేకర్ గారి కార్యక్రమం చేయాలి అంటే ఒక్క నిమిషంలోనే ఇది ఇక్కడ చేద్దామని స్వామి గారు అప్పుడు చెప్పడం జరిగింది. అంటే గ్రామం లేకపోతే మన దేశం లేదు. మన ధర్మానికి మూలమైన గోవు, గో సంతతి గురించి ఈ వ్యవసాయ